మనం నిత్యం వాడే విద్యుత్ పరికరాలు కొన్ని తక్కువ కరెంటును వాడితే కొన్ని ఎక్కువ కరెంటు ఖర్చు చేస్తాయి. కొన్ని విద్యుత్ ఉపకరణాలు మనకు తెలియకుండానే విద్యుత్ని వినియోగించుకుంటాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్విచ్ ఆఫ్ చేయకుండా మొబైల్ ఛార్జర్ను సాకెట్లో పెట్టి ఉంచితే అది కరెంటును వాడుకుంటూనే ఉంటుంది. అలానే వదిలేస్తే రోజుకి one point two watts current waste అవుతుంది. చాలామంది డిజిటల్ టీవీ ట్యూనర్స్ని స్విచ్ ఆఫ్ చేయకుండా స్టాండ్ బై మోడ్లో ఉంచుతారు. దీనివలన రోజుకి ట్వంటీ టూ వాట్స్ కరెంట్ వృధా అయిపోతుంది. కొంతమంది టీవీని రిమోట్తో ఆఫ్ చేయడమో లేక స్టాండ్ బై మోడ్లో పెట్టడమో చేస్తారు. ఆ విధంగా చేస్తే రోజుకి twenty four watts current extra ఖర్చు అవుతుంది. డెస్క్టాప్ కంప్యూటర్లు, ల్యాప్టాప్లు స్విచ్ ఆఫ్ చేయకుండా స్టాండ్ బై మోడ్లో పెట్టకండి. అలా చేస్తే నైంటీ సిక్స్ వాట్స్ విద్యుత్ వేస్ట్ చేసినట్టే. టైమర్తో నడిచే ఓవెన్, వాషింగ్ మెషిన్ వంటి ఉపకరణాలను పని ముగిశాక స్విచ్ ఆఫ్ చేయండి. లేదంటే ఒక్క రోజులో వన్ నాట్ ఎయిట్ వాట్స్ కరెంటును మింగేస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.